నమస్కారం అండి. కేవలం 1,00,000 రూపాయలకి 100 గజాల land, అంటే 2 సెంట్లు land అయితే సేల్కుందనమాట. కేవలం 1,00,000 రూపాయలకే ఈ land అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. చుట్టూ ఫెన్సింగ్ కూడా వేస్తుంది, చుట్టూ సర్వేరాళ్ళు పాతిందంతా కూడా మొత్తం 3 ఎకరాల్లో ఉన్నటువంటి land అన్నమాట ఇది. ఇక్కడ 24 వెడల్పు అయితే వస్తుంది. మంచి land, 100 గజాల land, 1,00,000 రూపాయలు మాత్రమే. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. 100% వాస్తున్నటువంటి వెంచర్ అండి ఇది. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ అయితే వేస్తుంది అనమాట. ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది, అంటే అలాగే వాటర్ సదుపాయం కూడా ఉంటుంది. కార్నర్ ప్లాట్లు అయితే కనుక కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే అవుతుంది అనమాట. 100 గజాల land 1,00,000 రూపాయలు మాత్రమే. ఇది లొకేషన్ వచ్చి ప్రకాశం జిల్లా అండి. ఈ land 100 గజాల నుంచి స్టార్టింగ్ అండి. 160 గజాలు, 200 గజాలు, మీకు ఎంత కావాలంటే అంత అయితే ఉన్నాయి. 24 అయితే వెడల్పు వస్తుంది, 37.5 లోతు ఉంటుంది 100 గజాలు అయితే. మిగిలినవన్నీ కూడా 24 వెడల్పు వచ్చి లోతు ఎక్కువ ఉంటుందన్నమాట. 100 గజాల land 1,00,000 రూపాయలు మాత్రమే. ఇది ప్రకాశం జిల్లా సుంకరవారిపాలెం ముండ్లమూరు అనే విలేజ్ దగ్గరలో ఈ land అయితే సేలుకుంది. 100 గజాలు. మీకు రోడ్స్ అన్నీ కూడా 30 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. అలాగే తూర్పు పడమర రెండు వైపులా కూడా ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. మధ్యలో 30 అడుగుల రోడ్డు కూడా ఉంది, పెద్ద రోడ్డు కూడా ఉంటుంది. మీకు ప్లాన్ కూడా ఎంట్రన్స్లోనే, వీడియో ఎంట్రన్స్లోనే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. 100 గజాల land 1,00,000 రూపాయలు, చాలా తక్కువ ప్రైస్ పెట్టారు. land అద్దంకికి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వస్తుంది. విజయవాడకి 2 గంటలు అయితే సమయం పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.